నిద్ర, స్లీప్. బేసిక్గా నేను లైక్ ఢిల్లీ వెళ్ళిన తర్వాత, like almost, I remember, like almost third year నుంచి అలా like most of the times నేను లయింగ్ పొజిషన్లో ఉండేవాడిని అనమాట. మా హాస్టల్లో ఇదర్ క్లాసులకు వెళ్తే క్లాసులకు వెళ్ళడం, దాని తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఆ, ఆ టైంలో నేను మూవీస్, లైక్ మూవీ డైరెక్టర్ అవ్వ అవుదామని ఆ స్టేట్లో ఉండడం వల్ల లైక్ మోస్ట్లీ నేను మూవీస్ చూసేసి అండ్ కొన్నిటిని నేను పడుకుంటూ ఆ, వాటిని వినేవాడిని అనమాట. And slowly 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 third year, fourth year ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో మోస్ట్ ఆఫ్ అదంతా కూడా చాలా లేజీ మూడ్లో వెళ్ళిందనమాట. బట్ ఆ టైం వచ్చేసి one of my most productive time అనమాట. అంటే లేజీగా ఉంటూ ప్రొడక్టివ్ అవ్వడం. అది ఆ, అర్థం అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ యాక్చువల్గా నిద్రలో ఆ, ఏం జరుగుద్ది ఆ, అనేది ఒకటి ఆ, తెలియాలి. ఇప్పుడు చాలాసార్లు ఆ, అంటే రోజు మనం ఆ, నిద్రపోతూ ఉంటాం అన్నమాట. మార్నింగ్ లెగుస్తాం, మళ్ళీ నైట్ నిద్రపోతాం, ఆర్ కొంతమంది నైట్ లెగుస్తారు, మార్నింగ్ అంతా నిద్రపోతారు. ఇదంతా జరుగుతూనే ఉంటుంది. బట్ మనకు అవేర్నెస్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల మనకి ఏ రోజు కూడా నిద్ర ఎందుకు వస్తుంది అండ్ నిద్ర తర్వాత ఏం జరుగుతుంది, యాక్చువల్గా నిద్ర అవసరమా, ఎందుకు ఇదంతా అనేది మనం ఎప్పుడు క్వశ్చన్ చేయమన్నమాట. సో ఈ ఎసెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడు క్వశ్చన్ చేయం. అండ్ ఇప్పుడు చాలాసార్లు కూడా చాలామంది నిద్రపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతారు సడన్గా. ఓకే, అంత ముందుకు వాళ్ళు ఏమైనా సఫర్ అవుతున్నా ఏమైనా కానీ అట్లీస్ట్ మూమెంటరీ టైంలో ఎందుకని చెప్పేసి ఎప్పుడు మనం ఆలోచించం. And at the same time ఆ అవేర్నెస్లో కూడా ఉండమన్నమాట. But third year, fourth year ఆ టైంలో సమ్హౌ నాకు అర్థమైంది ఏంటంటే, ఎప్పుడు కానీ నాకు ఏదైనా ఒక విషయం అర్థం కాకపోతే నేను అలా పడుకొని ఆ, అలానే ఉండేవాడిని అనమాట. జస్ట్ అంటే ఏ మ్యూ మ్యూజిక్ వినకపోవడం, ఏది చేయకపోవడం, జస్ట్ అలా పడుకొనే ఉండేవాడిని అంతే. పడుకొని లైక్ ఈదర్ సర్ఫేస్ సీలింగ్నైనా చూడడం, లేకపోతే జస్ట్ అలా ఉండడం అంతే. అండ్ చాలాసార్లు నేను మధ్యలో మళ్ళీ స్లీప్కి వెళ్ళిపోయేవాడిని అన్నాడు, అంటే నిద్రలోకి వెళ్ళిపోయి ఎవడైనా సడన్గా ఏదైనా సౌండ్ ఏదైనా చేసినప్పుడు మళ్ళీ బయటికి వచ్చేవాడిని. అండ్ చాలాసార్లు చాలాసార్లు నేను ఏదైతే ఆలోచిస్తున్నానో అంతకు ముందుకు సమ్హౌ నాకు వాటికి ఆన్సర్స్ దొరికేసాయి అనమాట వన్స్ ఆ పీరియడ్ తర్వాత. ఇది నాకు ఎప్పుడైతే కొంచెం కాన్షియస్గా నాకు అర్థమైందో, అంటే ఇలాంటిది ఒకటి జరుగుతుందని, దాని తర్వాత నేను దాన్ని అంటే స్లోగా దాన్ని అంటే ఆటోమేటిక్గా అది ఒక ఇన్బిల్ట్ క్యారెక్టర్ లాగా అయిపోయిందనమాట. అంటే ఏదైనా ఒక విషయం గురించి డీప్గా అర్థం కావాలంటే లైక్ ఆల్మోస్ట్ ఏమీ చేయకుండా దా దాని అదే అలా ఉండిపోయి మోస్ట్లీ పడుకొని ఉండడం చేసేవాడిని నేను. అండ్ వన్స్ రీసెంట్ ఈవెంట్స్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే లైక్ నిద్రలో యాక్చువల్గా ఏం జరుగుతుందని చెప్పేసి. సో నేను ఒక వీడియోలో లైక్ మెమరీ అండ్ మెమరీలెస్ గురించి మాట్లాడాను. సో మెమరీ అంటే లైక్ డెత్కి క్లోజ్గా ఉన్నట్టు, అండ్ మెమరీలెస్ అంటే లైఫ్ అనమాట. So life, so memoryless is equal to life and memory is death. Okay, so ఇప్పుడు మనం డైలీ మనం చాలా విషయాలు చూస్తూ ఉంటాం అనమాట. సో చూస్తూ ఉంటాం, బట్ మనం జ్ఞానేంద్రియాల నుంచి ఏవైతే మనం ఇన్ఫర్మేషన్ తీసుకుంటామో అది లోపల స్టోర్ అవ్వడం, and at the same time store అవ్వడమే కాకుండా అది మనం నెక్స్ట్ ఏదైనా చూసినా కానీ దాన్ని మన రిఫ్లెక్ట్ అయ్యేలా చేస్తుంది అనమాట. అంటే సపోజ్ మనం ఎవరి మీదనైనా మనకు బ్యాడ్ ఒపీనియన్ అనేది ఉందనుకోండి, వాళ్ళని మీరు చూసారనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ రూపం ఏంటి, ఇవన్నీ చూసారనుకోండి, ఆటోమేటిక్గా అది మీరు దాంట్లో స్టోర్ అయిపోద్ది. నెక్స్ట్ టైం మీరు వాళ్ళ గురించి విన్నా కానీ లేకపోతే వాళ్ళని చూసినా కానీ మీరు వాళ్ళని చూడరు. ఇక వాళ్ళు మారిపోయినా కానీ మీలో ఉన్న ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, మెమరీ ఏదైతే ఉందో అదే బయటికి వస్తుంది అనమాట. యాక్చువల్గా మీరు అక్కడ మనిషిని చూస్తున్నా కానీ మీరు చూసేది వేరే తీరుగా ఉంటుంది. సో అది మెమరీ వల్ల వస్తుంది. ఒకవేళ ఆ మెమరీ లేకపోతే మీరు ప్రతిదీ కూడా ఫ్రెష్గా చూడడం మొదలెడతారు. అయితే ఈ మెమరీ అనేది లోపల ఉండడం వల్ల మీరు ఏది ఏ దాన్ని కూడా సరిగ్గా చూడకపోవడం అండ్ దానివల్ల కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అవ్వడం, ఒక సంఘర్షణ క్రియేట్ అయ్యి అది ఇంకా ఫర్దర్గా మెమరీని బిల్డ్ చేస్తుంది అనమాట. అంటే ఈ ఫ్రిక్షన్, ఈ సంఘర్షణ వల్ల హీట్ పెరుగుతూ ఉంటుంది, హీట్ పెరుగుతూ ఉంటుంది, హీట్ పెరుగుతూ ఉంటుంది. అండ్ ఒక టైంకి వచ్చిన తర్వాత ఆ మెషిన్ అనేది అలిసిపోద్ది అనమాట. సో అలసిపోయినప్పుడు మళ్ళీ అది ఎనర్జీ రావడం కోసం ఈ నిద్ర అనే స్టేట్లోకి వెళ్తుంది. సో మీరు చూసిన ప్రతి ఒక్కటి కూడా మీ బాడీలో ఉన్న సెల్స్లో ప్రింట్ అవుతుంది మెమరీగా. అండ్ ప్రతి కాన్ఫ్లిక్ట్ కూడా ఆ మెమరీని ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. దానికి ఇంకా బలం ఇస్తుంది, దానికి ఇంకా బలం ఇస్తుంది, దానికి ఇంకా బలం ఇస్తుంది. అది ఇచ్చి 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 ఈ మెషిన్ ఏదైతే ఉందో అది అలసిపోద్ది. సో మీరు అంటే మీరు ఎక్కువగా ఆలోచించినా కూడా మీరు ఎక్కువ నిద్రపోతారు. అది జరుగుతూ ఉంటుంది. డిప్రెషన్లో ఉన్నవాళ్ళు అంటే ఎక్కువగా కాన్ఫ్లిక్ట్ ఎక్కడ ఉంటుందో, ఎక్కడ ఎక్కువైతే ఎక్కడ సంఘర్షణ ఉంటుందో వాళ్ళు వాళ్ళు అంటే కంపల్సివ్గా వాళ్ళు నిద్రలోకి రావాలి. కంపల్సరీగా అంటే ఫోర్స్ఫుల్గానే వాళ్ళు నిద్రలోకి రావాలి. నిద్రలోకి రాకపోతే ఏదైతే బాడీ ఉందో అది డ్యామేజ్ అవుద్ది అనమాట. సో దాన్ని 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 అది రక్షించుకోవడం కోసం ఇలా మిమ్మల్ని తోసేస్తుంటుంది. అయితే ఫోర్త్ ఇయర్ లైక్ ఆ టైంలోనే, ఆ అవేర్నెస్లో ఉన్న టైంలోనే నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఏ రోజు కూడా ఎక్కువగా తింటున్నాను, ఏ రోజైతే నేను ఎక్కువగా తింటున్నానో ఆ రోజులన్నీ కూడా నేను నిద్రపోతున్నాను ఎక్కువ. అంటే తినేసిన తర్వాత నిద్ర వచ్చేస్తుంది. ఇది నాకు అర్థం కాకపోయేది, ఎందుకు తిన్న తర్వాత నిద్ర వస్తుంది. అండ్ కొన్నిసార్లు నేను తక్కువ తినేవాడిని, కొన్నిసార్లు అసలు తినకపోవడం వల్ల నిద్ర తక్కువ అవ్వడం ఇవి జరిగేది. అంటే నిద్రకు వచ్చేసి చాలా డైమెన్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఎక్కువగా తినడం వల్ల బట్ ఎక్కువ డైమెన్షన్స్ ఉన్నా కానీ ఫండమెంటల్గా ఈ సిస్టాన్ని ఏదైతే సిస్టమ్ ఉందో దాన్ని రీఛార్జ్ చేయడం కోసం, దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం నిద్ర వస్తుంది. అంతే తప్ప నిద్రకి దానికంటే డీపర్ మీనింగ్ లేదనమాట. సో ఎక్కువ తిన్నప్పుడు నిద్ర రావడం ఎందుకు? ఎందుకంటే మీ బాడీ మీద ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ మీకు కావాల్సిన దానికంటే మీరు ఎక్కువ తిన్నారు కాబట్టి ఇప్పుడు అది కానీ బాడీ డైజెస్ట్ చేయలేదనుకోండి, ఓకే, టూ త్రీ అవర్స్లో బాడీలో ఉన్నది విషంగా మారిపోద్ది అనమాట. ఓకే, because మీరు తిన్నది డైరెక్ట్గా అది స్టమక్లోకి వెళ్తుంది. సో స్టమక్లో ఏదైతే యాసిడ్ ఉందో అది దాన్ని బాయిల్ చేయడం అంటే బేసిక్గా దాన్ని కరిగించడం మొదలెడుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది జరగలేదనుకోండి, సేమ్ ఫుడ్ అనేది విషంగా మారిపోద్ది. సో విషంగా మారిపోతే మళ్ళీ బాడీ అనేది చనిపోద్ది. సో దాని నుంచి అది రక్షించుకోవడం కోసం మైండ్ని షట్ డౌన్ చేసేసి అది కంప్లీట్గా ఎనర్జీ అంతా ఆ ఫుడ్ని అరిగించడంలో పెడుతుంది అనమాట. సో ఇది సేమ్ ప్రాసెస్ ఎవరైనా మందు తాగినప్పుడు కూడా అవుతుంది. ఎక్కువగా మందు తాగిన వాళ్ళు బ్లాక్అవుట్ అని ఒక స్టేట్ ఉంటుంది అనమాట. బ్లాక్అవుట్ అంటే మీరు తాగిన ఒక టైం తర్వాత మీ బాడీ ఏం చేస్తుందంటే మీ మైండ్ని షట్ డౌన్ చేసేస్తుంది. దానివల్ల మీరు మీరు ఏ ఏ విషయాలు చేసినా కానీ at the end of the day అది మైండ్ షట్ డౌన్ అవ్వడం వల్ల అది మెమరీగా ఫామ్ అవ్వదనమాట. దానివల్ల ఆ ఏవైతే విషయాలు జరుగుతాయో ఆ సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైం ఏదైతే ఉంటుందో అందులో ఏవైతే విషయాలు జరుగుతాయో అవి మీకు గుర్తుకుండవు. ఇక మీరు రేపు మార్నింగ్ లేచి చూసి లేగిసినప్పుడు దాని మెమరీ ఉండదు, దాని మెమరీ అసలు ఎగ్జిస్ట్ కాదు, మీకు ఉండదు ఇక అది. ఎందుకంటే మళ్ళీ బాడీ వచ్చేసి దాన్ని టేక్ ఓవర్ చేస్తుంది కాబట్టి. సో ఇలా మీరు ఏ సబ్స్టెన్స్ తీసుకున్నా కానీ అది ఓవర్ అయినప్పుడు బాడీ తనని తాను డఫ్ డిఫెండ్ చేసుకోవడానికి మైండ్ని షట్ డౌన్ చేసేసి నిద్రలోకి వెళ్ళిపోద్ది అండ్ ఎనర్జీ అంతా దానికి యూజ్ చేస్తుంది. బట్ రెగ్యులర్గా మనం పడుకునే నిద్ర వచ్చేసి అది ఈ కాన్ఫ్లిక్ట్ వల్ల వస్తుంది అనమాట. సో ఇది నిద్ర ఎందుకన్నది. బట్ నిద్రలో ఏం జరుగుతుంది యాక్చువల్గా? ఇప్పుడు ఏదైనా ఒక డివైస్ వచ్చేసి అది ఛార్జింగ్ పెట్టినప్పుడు అది సపరేట్గా ఉంటుంది. ఓకే, దాంట్లో పవర్ ఉంటుంది అండ్ ఆ పవర్ అది అది యూజ్ చేసుకుని దానికి ఏదైతే ఫంక్షన్ ఉందో అంతా చేస్తూ ఉంటుంది. బట్ వన్స్ ఆ మొబైల్ ఫోన్ని మీరు అంటే అలానే ఉంచితే అది స్లోగా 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 దానిలో ఉన్న పవర్ అంతా వెళ్ళిపోద్ది అండ్ స్విచ్ ఆఫ్ అయిపోద్ది. దాన్ని స్విచ్ ఆన్ చేయాలంటే మీరు మళ్ళీ పవర్కి కనెక్ట్ చేయాలి. అయితే మీ ఇంట్లో ఏదైతే పవర్ ఉందో ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? Sub station. But అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకొక పెద్ద స్టేషన్. మళ్ళీ బట్ అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. అలా వెళ్తే at the end of the day me mobile వచ్చేసి ఎక్కడైతే మెయిన్ స్టేషన్ ఉందో, కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఏదైతే మెయిన్ స్టేషన్ ఉందో, ఎక్కడైతే కరెంట్ తయారవుతుందో అక్కడి నుంచి వస్తుంది. ఆ టైంలో అది కనెక్టెడ్ అయి ఉంది. సో దానివల్ల అది ఛార్జింగ్ ఎక్కుద్ది అనమాట. మనిషికి కూడా అదే జరుగుతుంది. వాడు లెగిసి ఉన్నప్పుడు వాడు సపరేట్ అయిపోతాడు. సపరేట్ అయిపోయి వాడి కాన్ఫ్లిక్ట్, వాడి ఏదా ఈ జరిగేదంతా జరుగుతుంటుంది. ఎక్కువ కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతే ఒక ఒక సర్టెన్ లెవెల్కి వస్తుందో అప్పుడు ఏమవుతుందంటే బాడీ టైర్డ్ అయిపోద్ది. ఎందుకంటే ఇక దానికంటే అది ఎక్కువ ఉంచుకోలేదు. మైండ్ వచ్చేసి software, but at the end of the day software నడవాలంటే ఈ హార్డ్వేర్ ఉండాలి. ఈ హార్డ్వేర్ లేకపోతే పాయింట్ లేదు. సో ఈ హార్డ్వేర్ అనేది అలసిపోయిన తర్వాత అదే ఇంప్రింట్ అయ్యి మెమరీ ఇంప్రింట్ అయ్యి ఇంప్రింట్ అయ్యి ఎనర్జీ అనేది లాస్ అయిపోద్ది. ఎనర్జీ లాస్ అయిపోవడం అంటే మెమరీ డిపాజిట్ అవ్వడం. సో మెమరీ డిపాజిట్ అయిన తర్వాత అది పడుకుంటుంది. పడుకోవడం అంటే ఈ ఫైవ్ సెన్సెస్ని షట్ డౌన్ చేయడం. ఫైవ్ సెన్సెస్ని షట్ డౌన్ చేసినప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఇప్పుడు యూనివర్స్తో కనెక్టెడ్ అయి ఉంటారు. ఆ టైంలో ఆ స్లీపింగ్ టైం ఏదైతే ఉందో అందులో మీరు యూనివర్స్తో కనెక్టెడ్ అయి ఉంటారు. సో ఏం జరుగుద్ది? స్లీపింగ్ అంటే స్లీపింగ్ టైంలో మీకు ఏవేవైతే మీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయో, అంటే వేటి వేటి మీదైతే మీకు ఎక్కువ కోపమా, లేకపోతే ఎక్కువ ఆశ, లేకపోతే ఏవేవైతే మిమ్మల్ని ట్రబుల్ చేస్తున్నాయో, మేజర్ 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 విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ స్లీప్ స్టేట్లో ఈ ఇంటెలిజెన్స్ అనేది డీల్ చేస్తుంది. ఏదైతే యూనివర్స్ ఏదైతే ఉందో దాన్ని నేను ఇంటెలిజెన్స్ అంటున్నాను. సో స్లీప్లో ఉన్నప్పుడు మీరు మెమరీలెస్ ఏదైతే ఉందో, ఏదైతే విశ్వం ఉందో దాంతో కనెక్టెడ్ అయి ఉంటారు. బట్ అది ఛార్జింగ్ చేస్తుంది, అంటే బేసిక్గా మీకు ఎనర్జీ ఇస్తుంది. ఎనర్జీ ఇవ్వడం అంటే ఏంటి? Energy is equal to memoryless అని. సో మీలో ఉన్న మెమరీని తీసేస్తుంది. అది తీసేయాలంటే అంటే మైండ్ నిద్రలో ఉన్నప్పుడు దానికి రియలా ఆర్ అంటే స్లీపింగ్ స్టేట్లో ఉందా లేకపోతే రియల్గా జరుగుతుందా అనేది అది డిస్టింగ్విష్ చేయలేదన్నమాట. మీరు మళ్ళీ లెగిసినప్పుడు మాత్రమే మీకు మళ్ళీ అది నిజం కాదని అర్థమవుతుంది, అంటే అది కళ అని అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆ కళలో మైండ్ అనేది మీరు ఏదైతే మీకు బిగ్గర్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయో, ఏవైతే మీ మేజర్ మేజర్ ఏవైతే ప్రయారిటీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయో వాటినన్నింటినీ డీల్ చేస్తుంది. సో అందువల్లనే ఇప్పుడు మీకు కారు కొనుక్కోవాలనే ఆశ వచ్చేసి మీకు చాలా ఎక్కువగా ఉందనుకోండి, మీరు స్లీప్లో మీరు కారు నడుపుతున్నట్టు ఫీల్ అవుతారు. ఎందుకంటే అది నడప అది నడిపినప్పుడు మాత్రమే మీరు మళ్ళీ ఏదైతే మీకు ఎంతైతే ఆశ ఉందో ఆ ఆశ అనేది కొంచెం తగ్గుతుంది. ఓకే, అండ్ తగ్గుతుంది అంటే బాడీ వైజ్ మీకు కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. అండ్ ఇది చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు మీరు. సెక్షువల్గా మీరు ఒక ఒక స్టేజ్, ఒక పీరియడ్ ఆఫ్ టైంలో ఒకవేళ మీరు ఎవరినైనా ఎక్కువగా ఊహించుకుంటున్నారంటే మీరు స్లీపింగ్ స్టేట్లో అంటే అదొక రియాలిటీగా మారిపోయి అండ్ మీకు ఈ అంటే అది రియల్గా జరుగుతుందని చెప్పేసి మీకు వీర్య వేరే వీర్యం అనేది కూడా ఎజెక్ట్ అవుతుంది అనమాట. ఎజ ఎజాక్యులేషన్ అంటారు దాన్ని. సో అది కూడా అవుతుంది, చాలాసార్లు అవుతుంది. అండ్ అది ఎందుకంటే ఆ సెక్షువల్ ఎనర్జీ అంతా కూడా అది స్టోర్ అవుతుంది, మెమరీ లాగా స్టోర్ అవుతుంది. ఆ మెమరీ అనేది బయటికి రావాలి. బయటికి రాకపోతే అగైన్ సిస్టమ్ అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని అది ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ స్లీపింగ్ స్టేట్లో దాన్ని అది రియాలిటీగా మార్చడానికి ట్రై చేస్తుంది. There by ఏదైతే మెమరీ ఉందో, ఎక్కువగా మెమరీ ఉందో దాన్ని తగ్గిస్తుంది అనమాట. అంటే బేసిక్గా ప్రతి నిద్రలో అంటే మీరు నార్మల్గా బతుకుతున్న టైంలో ఒకవేళ మీరు కాన్ఫ్లిక్టెడ్ మైండ్తో ఉన్నారనుకోండి, మీరు లెగిసి ఉన్న టైంలో మీరు చనిపోతున్నారు, అంటే మెమరీ డిపాజిట్ అవుతుంది. మీరు పడుకుంటున్న టైంలో మీరు యాక్చువల్గా బతుకుతున్నారు, అంటే మెమరీ అనేది ఆహ్, అంటే పోతుందన్నమాట. ఓకే. అండ్ మెమరీ లెస్ అనేది డిపాజిట్ అవుతుంది. Do you understand? So sleeping అనేది actual living. Okay. And awaking ఏదైతే ఉందో, లెగిసి ఏదైతే ఉంటున్నారో అది డెత్. అది చంపుతుంది మిమ్మల్ని. ఓకే. బట్ ఇదెప్పుడు మీలో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నప్పుడు, మీరు బతికేదే మెమరీతో బతుకుతున్నప్పుడు. అలా కాకుండా ఒకవేళ మీరు మెమరీ లేదనుకోండి, అప్పుడేమవుద్దంటే మీకు నిద్ర అవసరం లేదు. ఎందుకంటే మీరు బతుకున్నప్పుడు కూడా, అంటే సారీ, మీరు లెగిసిన్నప్పుడు కూడా మీరు నిద్రపోతున్నట్టే. అండ్ మీరు పడుకుంటున్నప్పుడు కూడా మీరు లెగిసినట్టే. Do you understand? Like నిద్రలో ఏం జరుగుతుందో మీకు క్లియర్గా అర్థమైతే, మీకు నిద్ర అంటే ఎందుకు, ఏంటి అనేది మొత్తం క్లియర్గా అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు నిద్రని మీకు మీరు కావాల్సిన తీరుగా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఫండమెంటల్గా నిద్రలో ఏం జరుగుతుందంటే మీరు యూనివర్స్తో కనెక్టెడ్ అవుతున్నారు. దానివల్ల అది చేసే పని చేస్తుంటుంది. అదేంటి, సిస్టమ్ అనేది యూనివర్స్తో కనెక్టెడ్ అయి ఉంది కాబట్టి, ప్లగ్ దాంట్లో మీరు ప్లగ్ చేశారు కాబట్టి దాని పని అది చేస్తూ ఉంటుంది అనమాట. అదేంటి, మీలో ఉన్న మేజర్ కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఓకే. సో ఇది కానీ మీరు కాన్షియస్గా అర్థం చేసుకుంటే మీరు నిద్రని యూజ్ చేసుకొని నిద్రలోకి వెళ్తారు. Do you understand what I mean? నిద్రలోకి నిద్ర నిద్ర అనేది ఒక స్టేట్ ఆఫ్ బీయింగ్. నిద్ర అంటే బేసిక్గా మీరు ప్రపంచంతో కనెక్టెడ్ అయి ఉన్నారు, సారీ, యూనివర్స్తో కనెక్టెడ్ అయి ఉన్నారు. కాకపోతే అది మీరు మెలకువగా ఉన్నప్పుడు మీ కాన్ఫ్లిక్ట్స్, మీలో ఉన్న బాధలు, ఈ బ్లా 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 అన్నిటి వల్ల మీరు ఎంతసేపు అంటే మిగిలిన దాంతో డిస్కనెక్ట్ అయిపోయారు అనమాట. అదే నిద్రలో మీరు కనెక్ట్ అవుతారు. అందుకే చాలామందికి నిద్ర అంటే ఎందుకు అంత ఇష్టం అంటే మీరు యూనివర్స్తో కనెక్టెడ్ ఉంటారు కాబట్టి, మీ బాధలన్నీ అక్కడ ఉండవు కాబట్టి. అండ్ సో బట్ మీరు సపరేట్ అయినప్పుడు మళ్ళీ మీరు వేక్ఫుల్నెస్లో వస్తారు. బట్ మీరు క్లియర్గా చూస్తే మీరు బతుకున్న టైమే మీరు చనిపోతున్న టైం, మీరు పడుకుంటున్న టైం మీరు బతుకుతున్న time. It's yeah you'll get it. దీన్ని క్లియర్గా వింటే అర్థమవుతుంది, లేకపోతే బోరింగ్గా ఉంటుంది.